హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ కూడా ఈరోజైతే చాలా స్పెషల్ ఉందన్నమాట. మనం 3 ఇయర్స్ చాలా సక్సెస్ఫుల్గా రన్ అయ్యి 4th ఇయర్లోకి అడుగు పెట్టామండి. సో మీ అందరి సపోర్ట్ వల్ల ఎంత దూరం అయితే వచ్చాను, ఇన్ని మెట్లు అయితే ఎక్కగలిగాను. ఇది స్టార్ట్ చేసినప్పుడు నాకు కనీసం ఏమి తెలియని కూడా తెలియదండి. ఎట్లా అసలు ఈ ప్రాసెస్ ఏంటి, యూట్యూబ్ అంటే ఏంటి, ఏమీ కూడా తెలీదు. ఏమో భగవంతుడు నడిపించాడో దారిలోని పట్టుకుని ఆయన ఇచ్చింది చేయబట్టుకుని ఆయనతో పాటు నడుస్తూనే ఉన్నాను. ఎంతవరకు తీసుకెళ్ళగలుగుతాడో బాబా అంతవరకు ఆయనతో పాటు నడవడం మాత్రమే నేను చేయగలిగింది. దాంతోపాటు మీ అందరి సపోర్ట్ కూడా ఇలాగే ఉంటే ఇంకొంచెం ముందుకు వెళ్ళాలనే కోరిక ఉండే, అందరి సపోర్ట్ ఇట్లానే ఉంటుందని కూడా ఆశిస్తున్నాను. ఈరోజు అయితే మాత్రం అన్ని కలెక్షన్ అంతా కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. అన్ని కాస్ట్లీ శారీసే. మీ అందరికీ తెలుసు కదా, ఎక్కడికి ఇంతవరకు ఒంట్లో తగ్గిన తర్వాత ఎక్కడికి బయటకైతే వెళ్ళలేదండి. ఈ రోజుకి నేను ఇంకా వెళ్ళలేదు, మరీ ఎండగా ఉంది కదా, మళ్ళీ నీరస పడిపోతానేమో అన్న ఉద్దేశంతో. సో అందుకని నా దగ్గర ఏదైతే క్వాంటిటీ ఉందో అవన్నీ మిస్టేక్ శారీసే. మనం ఫ్రెష్లు తేము కాబట్టి మిస్టేక్సే. అవే ప్రైజులన్నీ పడేసి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అన్నీ కూడా కాస్ట్లీ శారీసేనండి, అన్నీ కాస్ట్లీ శారీసే, అన్నీ మిస్టేక్ శారీసే. మిస్టేక్స్ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే మిస్టేక్స్ లేవు ఫ్రెష్ ఇచ్చేస్తున్నాను రేటు తగ్గించేసాను అయితే చెప్పనండి. మిస్టేక్ శారీసే కథ, అన్ని రేట్ ఎక్కువ. ఇప్పుడు మీకు చూపించే స్క్రీన్ మీద ఉన్న రెడ్ కలర్ శారీ ఉంది కదండి, ప్యూర్ ఆర్గంజా జార్జెట్. నెరవ అనేది ఒక ఇంత రవ్వ తగ్గిందనమాట. ఫస్ట్ చూపించాను కదండి హనీ కలరు వీడియో స్టార్టింగ్లో, అది కూడా ఆర్గంజా జార్జెటే. అది పళ్ళులో ఏమాత్రమో డ్యామేజ్ ఉంది. సో ఇవన్నీ కూడాను వీటిలో 3 ప్రైజెస్ ఉన్నాయండి. సో మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ప్రైజెస్ అనేవి ఐడియా వస్తుంది. రిమైనింగ్ ఇప్పుడు మీకు చూపించే స్క్రీన్ మీద కనిపిస్తున్న పింక్ కలర్ శారీ ఇవన్నీ కూడా ఆర్గంజా వామ్ సిల్క్స్ అనమాట. సో వీటి ప్రైజింగ్ వచ్చేప్పటికి only for the price of 999 అండి. 999 మాత్రమే అనమాట. ఈ ప్రైస్కి ఈ శారీస్ అయితే మాత్రం అస్సలకి రాని కూడా రానటువంటి కలెక్షన్. సో ఓన్లీ 999 అండి. ఈ శారీకి ఆ శారీకి బార్డర్ అనేది చేంజ్ ఉండే, డిజైన్ ఇంచుమించు ఒకలా ఉన్న బార్డర్ అనేది చేంజ్ ఉండే అండి. మీరు పెట్టేటప్పుడు క్లియర్గా బార్డర్తో సహా పెడితే మాకు కన్ఫ్యూజ్ ఉండదు. ఎందుకంటే శారీ డిజైన్ అంతా ఒకలా ఉన్న బార్డర్ మారింది అనుకోండి, కొంతమంది యాక్సెప్ట్ చేయరు అట్లాగా. సో కలెక్షన్ అయితే <coughs> సైరం కలెక్షన్ అయితే చాలా బాగుంది. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే ఎంత సాఫ్ట్ ఉందో అసలుకి, చాలా సాఫ్ట్గా ఉంది. ఇది కూడా కాస్ట్లీ శారీస్లో వచ్చిన ఫ్యాబ్రిక్ అండి. చాలా హైలైట్ ఉంది ఫ్యాబ్రిక్. ఓన్లీ 999 అండి. Only for the price of 999. And next one వచ్చేటికి ఇది వచ్చేసరికి విస్కోస్ సాటిన్ అండి. విస్కోస్ సాటిన్ అంటే సాటిన్ లుక్ ఉంటుంది కానీ విస్కోస్ అనమాట. సాటిన్లో విస్కోస్ అండ్ ఫ్యాబ్రిక్ మీ అందరికీ ఐడియా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్. ఓన్లీ 999 అండి. Only for the price of 999. ఇవన్నీ పింక్ కలర్స్ అనమాట.
నిన్నటి గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేశానండి. నా వీడియో ప్రాసెసింగ్లో పడిపోతుంది ఎందుకనో, అందుకని పోస్టింగ్ అవ్వాల, లేకపోతే నిన్ననే అనౌన్స్ చేశాను. సో ఇవాళ ఈ వీడియో తర్వాత ఆ వీడియో వస్తుంది, తప్పకుండా వాచ్ చేయండి. ఇవన్నీ కూడా ఒరిజినల్ ఖడీ జార్జెట్స్ అండి. మీ అందరికీ తెలుసు 1500 అమ్మినటువంటి శారీస్ అనమాట. ఇవి కూడా మిస్టేక్ శారీసే, ఫ్రెష్లు కాదు, అంటే ఫ్రెష్ మిక్స్లు, ఫ్రెష్ మిక్స్ శారీస్ అనమాట. ఎక్కడైనా చిన్నది సూక్ష్మంగా తగిలితే తగలచ్చు, కానీ 100% డ్యామేజెస్ అయితే లేవులేండి, ప్రాబ్లం లేదు. సో ఇవన్నీ కూడా 1500 వర్త్ ఉన్నటువంటి శారీస్. టుడే వచ్చేటికి 1250 రూపీస్ ఓన్లీ అండి. 1250 రూపాయలు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్మెంట్లో వస్తుంది. సో మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈరోజు అయితే ఇద్దరు బుకింగ్స్లోంచి రెండు వీడియోలు మొత్తం రెండు పెట్టినా మూడు పెట్టినా బుకింగ్స్లోంచి ఇద్దరు విన్నర్స్ని అయితే అనౌన్స్ చేసి ఇద్దరికి సిల్వర్ బౌల్ అనేది గివ్ అవే గిఫ్ట్గా ఇస్తాము. అదేవిధంగా లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి కూడా ఒక విన్నర్ నేనైతే అనౌన్స్ చేసి వాళ్ళకు కూడా సిల్వర్ అనేది గివ్ అవే గిఫ్ట్గా అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో తప్పకుండా లైక్ చేసి కామెంట్ అనేది చేయండి. ఇది వచ్చరికి బ్రౌన్ కలర్ అనమాట, మనకి సపోటా కలర్ వస్తుంది. 1250 రూపీస్ ఓన్లీ అండి. Only for the price of 1250 rupees. Pure original khadi georgette అండి. ఆనియన్ కలరు, ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు. ఓన్లీ 1250 రూపీస్ అండి. సో మంచి స్టాక్ తెద్దాం అనుకున్నాను అనమాట. యానివర్సరీ కల్లా కొంచెం సెట్ కాలేదని ఆరోగ్యం తీసుకురాలేదండి. ఉన్న వాటిల్లోనే మీకు రీజనబుల్ గిఫ్ట్ అనేది ఒకరిద్దరికి మాత్రమే వస్తుంది. లెస్ ప్రైస్ అనుకోండి, కొనలేని వాళ్ళందరూ కూడా కొనుక్కోగలుగుతారు కదా, ఆ ఉద్దేశంతో లెస్ ప్రైస్లో పెట్టడం. ఇవి వచ్చేటప్పటికి గాజీ సాటిన్స్ అండి. ఇవి మిస్టేక్ శారీసే, మేము క్లియర్గా చెప్తాం, మిస్టేక్ ఎక్కడైనా తగలచ్చు, ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి అని. కానీ చాలామంది ఎక్కడుందో చూపించండి అంటారు, లేదన్నా మిస్టేక్ తగిలితే మిస్టేక్ తగిలిందని చెప్తారు. బట్ మిస్టేక్ శారీసే, ఫ్రెష్ తీసుకోవాలంటే 5000 6000 పోస్ట్ తీసుకోవాలండి. మిస్టేక్స్లో రాబట్టే కదా మనకి ఈ ప్రైస్కి వచ్చింది. ఇవన్నీ కూడా 1750 పెట్టినటువంటి శారీస్ అండి. జస్ట్ 3 శారీస్ మాత్రమే ఉన్నాయి. Only for the price of 1500 అండి. ఓన్లీ 3 శారీసే ఉన్నాయి, 1500. సో 1500. పింకులు 2, మరూన్ 1, బుటీస్లోనే వచ్చినాయి అండి. 1500 అండి. శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి 1500. ఇది కూడా ప్యూర్ ఖడీ జార్జెట్ అండి. పర్పుల్ కలర్ వస్తుంది. కలర్ అనేది గోల్డ్ వీవింగ్ అయితే వస్తుంది. 1250 రూపీస్ ఓన్లీ అండి. 1250 రూపాయలు. ఇది కూడా మనకి ఒరిజినల్ ఆర్గంజా జార్జెట్ అండి. అసలు హైలైట్ ఉంది ఫ్యాబ్రిక్. 1500 పైన పెట్టినా వెళ్ళిపోతాయండి ఇవి. ఓన్లీ 1250 రూపీస్ అండి. టమాటో రెడ్ అండి, టమాటో కలర్ అనమాట. రెడ్ పింక్ మిక్స్ లాగా ఉంటుంది కలర్ అనేది. అండ్ ఇది కూడా టమాటో కలర్ అండి. మీకు వీడియోలో రెడ్ లాగా కనిపిస్తుంది కానీ రెడ్ కాదు, కొంచెం టమాటా పింక్ అనమాట. సో దీనికి సిల్వర్ వీవింగ్ వచ్చింది, దానికి ఏమంటే గోల్డ్ వీవింగ్ అయితే వచ్చింది. Only for the price of 1250 rupees only అండి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, ప్యూర్ డోలా హ్యాండ్లూమ్ అనమాట. ఇది వచ్చేటప్పటికి మల్టీ మీనా వీవింగ్ అయితే ఇచ్చారు, స్మాల్ డిజైన్స్ అయితే ఇచ్చారు. అండ్ శారీ అయితే సిల్వర్ అండ్ గ్రే కలర్తో ఫ్లవర్స్తో చాలా హైలైట్ ఉందన్నమాట. ఓన్లీ 1250 రూపీస్ మాత్రమేనండి. మంచి పింక్ కలరు సూపర్గా ఉంది. ఇవన్నీ కూడా 1500, 1750 పెట్టినటువంటి శారీస్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియోలో మంచి కలెక్షన్ ఉందన్నమాట, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మంచి దాన్ని ఏమంటారు, సంపంగి కలర్ అండి. మంచి సంపంగి గ్రీను విత్ మీనా వీవింగ్ అయితే వస్తుంది. బంచెస్ బంచెస్లా అయితే ఇచ్చారు డిజైన్ అనేది. Only for the price of 1250 rupees అండి. అండ్ ఇది వచ్చేటికి స్కై బ్లూ కలర్ అండి. ఫోన్లో ఏమండి ఇది మిస్టేక్ చూసారు కదా, పళ్ళులో ఉంది మిస్టేక్. నేను చెప్తున్నాను కదండి, ఫ్రెష్లోనేం నేను చెప్పి ఇవ్వటం లేదు, రేటు తగ్గించి ఇచ్చేస్తున్నానని. ఇవన్నీ కొన్న రేటు మీద చీరకి 200, 300 తగ్గించి అమ్ముతున్నాము. బట్ అందరికీ చేరుకోవాలన్న ఉద్దేశంతో ఇది ఫోన్లో చూపించినంత ఓవర్ బ్లూ అయితే ఉండదండి. మంచి బ్లూ కలరు, దాన్ని ఏమంటారు, రత్నావళి బ్లూ అండి. ఫోన్లో ఏమంటే రిను సబ్బులా కనిపిస్తుంది కానీ ఆ కలర్ అయితే ఉండదు. ఇవి వచ్చేటికి ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూస్ అండి. క్వాలిటీ చూడండి ఎంత హైలైట్ ఉంది అంటే అంత హైలైట్ ఉంది. ఓన్లీ 1250 రూపీస్ అండి. Only for the price of 1250 rupees. And ఈ పింక్ శారీకి మీకు మధ్య మధ్యలో లైన్స్ లాగా కనిపిస్తున్నాయి కదండి, అదిగోండి అలాంటివి. అవేంటి అంటే కొంచెం చీర అనేది ఫోల్డింగ్ పడిపోయి అక్కడ నలిగింది అనమాట. ఐటమ్ అనేది నలిగిన దగ్గర బబుల్ లాగా వస్తుంది. సో మీరు ఒకసారి వచ్చిన తర్వాత వాష్ చేసుకున్న తర్వాత ఐరన్ చేయించుకుంటే మ్యాక్సిమం సెట్ అయిపోతుంది. మామూలుగా ఇలా కూడా లేకుండా ఈ హ్యాండ్లూమ్ టిష్యూ తీసుకోవాలంటే ప్రైజింగ్ అనేది 4000 నుంచి 5000 మధ్యలో ఉంది, మీకు తెలుసు. సో ఓన్లీ 1250 రూపీస్ అండి. ఇది పళ్ళులో డ్యామేజ్ వచ్చింది, అది జిగ్జాగ్ చేసి వచ్చింది. సో ప్యూర్ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే మాత్రం ఒరిజినల్ క్వాలిటీ. ఇలా డ్యామేజ్ వచ్చినా కూడా మనం 1750 రూపాయలు అమ్మామండి శారీస్. ఎందుకంటే ఈ చీరకి వచ్చి 400 రూపాయలు నష్టానికి పెడుతున్నాం మనం వీడియో. ఓన్లీ 1250 రూపీస్ అండి. Today only 1250 rupees. And పిస్తా గ్రీన్కి సంపంగి గ్రీన్కి గ్రీన్స్ వేరియేషన్ అనేది చూడండి. ఇది కూడా 1250 రూపీస్ మాత్రమే. చాలా బాగున్నాయి శారీస్ అనేవి. Only for the price of 1250 rupees. And మంచి గ్రీన్ కలర్ అండి, మానికాయ పచ్చ కలర్ అనమాట. కలర్ అనేది చాలా మంచిగా అయితే ఉంటుంది. సో బ్యూటిఫుల్ మానికాయ పచ్చ క్రేప్ శారీ అండి, హ్యాండ్లూమ్ క్రేప్ అనమాట. Only for the price of 1500 అండి. 1500. ఇవన్నీ కూడా 2000 వర్త్ పెట్టినటువంటి శారీస్ మనం ఓన్లీ 1500 ఓన్లీ. ఇందులో 2 పీసెస్ ఉన్నాయండి. ఒకటేమంటే గ్రీన్ అండి, ఒకటేమంటే డార్క్ మానికాయ పచ్చ కలర్. కలర్ కూడా చాలా హైలైట్ ఉండే కలరు, రేర్ కలర్ అండి. ఈ గ్రీన్ కూడా రేర్ గ్రీనే. Only for the price of 1500 అండి. క్రేప్స్, ఒరిజినల్ హ్యాండ్లూమ్ క్రేప్స్ అనమాట. ఇది మీ అందరికీ తెలుసండి. మస్లిన్ డోలా ప్రైజింగ్ ఎంత ఉందో కూడా తెలుసు. Only for the price of 1350 అండి. Single pieces are available, 1350 rupees మాత్రమే. సింపుల్ బోర్డర్ అయితే వస్తుంది. అసలు కొన్న రేటే కాదు, మీకు రీజనబుల్ ప్రైస్ అనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Only 1250, 1350 rupees.
మళ్ళీ ఇంత రీజనబుల్ పెట్టినా చాలామంది బార్గెనింగ్ చేస్తున్నారు. దయచేసి బార్గెనింగ్స్ అయితే చెయ్యొద్దండి. ఒక్క అర్ధ రూపాయి కూడా ప్రాఫిట్ లేకుండా పెడుతున్నానండి 2 డేస్ నుంచి వీడియోస్ అవి మీకు తెలియదు కదా, అన్నీ మేము షేర్ చేయలేం కదండి. సో పండగ అందరికీ హ్యాపీ ఉండాలని చెప్పి నేను ఆలోచిస్తాను అంతే. సో బార్గెనింగ్ అయితే చెయ్యొద్దు. ఎంత అమౌంట్ చెప్తామో అంతే వేయండి. అందులో 100లు 50లు 200 కట్ చేసి పేమెంట్స్ వేయొద్దు. అలా వేస్తే మాత్రం మొహమాటం లేదండి, ఆర్డర్స్ అనేది తీసుకోము. ఎందుకంటే నేను 2 రోజుల నుంచి ఆఫర్ ప్రైస్ పెడుతుంటే కూడా తగ్గించేస్తున్నారు. నేను గమనించుకుంటూ వచ్చి ఈరోజు చెప్పదలుచుకున్నాను, సరేనా? దయచేసి కటింగ్ అయితే చేసి వేయొద్దండి, ఫుల్ పేమెంట్ వేయండి. సో ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, విత్ మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. Only for the price of 1250 rupees అండి. Only 1250 rupees. Single pieces are available అండి. ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్, స్కిప్ చేయకుండా చూస్తే కలెక్షన్ ఏమేమి ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి అనేది మీకు అందరికీ అర్థమవుతుంది అనమాట. సో ఏదైనప్పటికీ కానివ్వండి, ప్రతి చీర కూడా అన్ని రేటు కలిగినటువంటి శారీసే అనమాట. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో గివ్ అవే ఉంది కాబట్టి డెఫినెట్గా మీ లైక్ నెంబర్ అనేది 100% మెన్షన్ చేయండి అండి. అండ్ మీకు ఇప్పుడు ఒక లాస్ట్ ఒక 2 శారీస్ అయితే చూపిస్తాను. ఆ 2 శారీస్ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇవి వచ్చేటప్పటికి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా. కాకపోతే ఇది బార్డర్ అంతా పోయిందనమాట. ఎవరికైనా ఓనీలకి ఉపయోగపడుతుంది, టాప్స్కి ఉపయోగపడుతుంది అనుకున్న వాళ్ళు తీసుకోండి. జస్ట్ 500 రూపీస్ ఓన్లీ అండి. ఇలాంటి సింగిల్ పీసెస్ మిగిలిపోతే కూడా మేము రిటర్న్స్ ఇచ్చుకోలేమండి, మా సమస్య మాకు ఉంటుంది. కాబట్టి ఇలాగా అసలు చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా 1750లో వచ్చినటువంటి శారీస్ అండి. చాలా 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 తక్కువ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. 500 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, బార్డర్ అనేది లేదు. వాటికి యాక్సెప్ట్ చేసిన వాళ్ళే తీసుకోండి. బార్డర్ లేదు, ఓనీకి కానీ టాప్కి కానీ యూజ్ అవుతుంది అనుకుంటే తీసుకోండి. ఓన్లీ 500, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఈ శారీకి. మంచి గ్రీన్ కలర్ అండి, original dola meena with multi meena weaving అయితే ఇస్తారు. బార్డర్ మొత్తం పోయింది ఒక సైడ్. ఇది వచ్చేటప్పటికి రైట్ సైడ్ వచ్చిందండి, పైట అనేది రైట్ సైడ్ వచ్చింది ఈ శారీకి. శారీ అంతా బాగుంది, బట్ పళ్ళు అనేది మనకి లెఫ్ట్, ఇటు లెఫ్ట్ రావాల్సింది రైట్ సైడ్ వచ్చింది అనమాట, పైట మారి వచ్చింది. సో దీని ప్రైస్ కూడా 500 రూపీస్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఫ్రీ షిప్మెంట్లో అయితే రాదండి, దయచేసి ఫ్రీ షిప్పింగ్ అడగద్దు. 500 రూపీస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంది. ఈ 2 శారీస్కి మాత్రమే షిప్పింగ్ ఎక్స్ట్రా. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మొత్తం అంతా కూడా prices reasonable prices, return option లేదు. ఒకటికి 2 సార్లు కన్ఫర్మేషన్ అయిన తర్వాతే బుక్ చేసుకోండి. అందరూ లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. బుకింగ్స్ వాళ్ళు కూడా నేమ్స్ అనేది మెన్షన్ చేయించుకోండి. Thank you.